నమస్తే, welcome to #U. నేను మీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ధోరణి అటు సీనియర్ నేతలు ఇటు కింది స్థాయి కేడర్ కూడా తీవ్ర అసంతృప్తి కలిగిస్తుంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత నియోజకవర్గాల వారీగా రివ్యూ మీటింగులు పెట్టకపోవడాన్ని జిల్లా అదేవిధంగా సెగ్మెంట్ స్థాయి నేతలు కూడా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. సో కనీసం సీనియర్ నేతలనైనా విడిగా పిలుచుకొని వారితో సమీక్షలు అదేవిధంగా సూచనలు సలహాలు తీసుకుంటే బాగుంటూ ఉంది అనే ఒక వ్యాఖ్య కూడా తీవ్ర స్థాయిలో కొంత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ లేదా గ్రామ స్థాయికి సంబంధించినటువంటి క్యాడర్ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటి వరకు వారితో విడివిడిగా మీటింగులు పెట్టినటువంటి కేటీఆర్ రానున్న లోక్సభ ఎన్నికల్లో దృష్టి పెట్టుకొని సన్నాహక సమావేశాలు మాత్రమే పరిమితమయ్యారు అని కొంత గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో పిలవనప్పుడు ఎందుకు వెళ్ళాలి అంటే కూడా సీనియర్ నేతలు కూడా కొంత నారాజుగా ఉన్నారు. సో ఏమున్నా సరే కేసీఆర్తో చెప్పుకోవడానికి వారు సుముఖంగా ఉన్నారు. సో కేటీఆర్తో మాత్రం షేర్ చేసుకోవడానికి కొంత వాళ్ళు ఆసక్తిగా లేరు అనే విషయం కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో పలువురు సీనియర్ నేతలు ఓడిపోవడానికి దారితీసినటువంటి కారణాలపై వారితో కొంత జిల్లాలోను చెందినటువంటి ఇతర సీనియర్లను పిలిచి మాట్లాడకపోవడంపై కూడా కొంత అసంతృప్తి భగ్గుమంటుంది పార్టీలో అని చెప్పేసి కొంత తెలుస్తోంది. సో ఒకవైపు పార్టీ శ్రేణులు ఇంతకాలం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ తమను పట్టించుకోలేదని ఇప్పుడు అవసరం రావడంతో పశ్చాత్తాపం వ్యక్తం చేసే తీరులో వ్యాఖ్యలు చేయడాన్ని కూడా కొంత ఆ యొక్క లోకల్ క్యాడర్ అవుతారో వాళ్ళందరూ కూడా స్వీకరించడం లేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఒకవైపు కేడర్, మరొక వైపు సీనియర్ నేతలు కేటీఆర్ తీరు పట్ల కొంత బహిరంగంగానే కొంత ఆరోపణలు చేయడం అనేది కొంత ఆయన నాయకత్వాన్ని కొంత ప్రశ్నార్థకంగా చేస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ కూడా కేటీఆర్ కొంత వాటి మీద రివ్యూ చేయకపోవడం పార్టీలోనే చర్చనీయాంశంగా మారింది. సో సమావేశాలు మినహా విడివిడిగా కేటీఆర్ చర్చించడానికి ఇప్పటికీ ఛాన్స్ దొరకలేదంటున్న ఆరోపణలు కూడా తీవ్ర స్థాయిలో వినిపిస్తున్నాయి. అసెంబ్లీలో ఓటమికి దారి తీసినటువంటి కారణాలు తెలుసుకోగలిగితే రాబోయే లోక్సభ ఎన్నికల్లో కొంత సంసిద్ధతకు గెలుపు సాధించడానికి శ్రేణుల సహకారం పొందడానికి వీలుండేది. కానీ ఆ ప్రయత్నాలు లేకపోవడం కొంత బాధాకరం అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లోకల్ లీడర్ వాపోతున్నటువంటి పరిస్థితి. సో కొత్త అసెంబ్లీలో కేటీఆర్ వ్యవహరించిన తీరుపై కూడా సొంత పార్టీలోనే కొంత చర్చలు జరుగుతున్నాయి. ఒకవైపు నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తామని చెప్పుతూనే ఇప్పటికీ అధికారంలో ఉన్నారు అనే తీరులోనే ఆయన ప్రసంగం ఉంది అని చెప్పేసి కూడా కొంత గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రకమైనటువంటి కారణాలు ఉన్నప్పటికీ కూడా వాటి గురించి విశ్లేషించకుండా కేటీఆర్ కొంత ప్రాధాన్యత ఇవ్వకపోవడాన్ని కూడా కొంత జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఆయన మాటలు అదేవిధంగా రియలైజేషన్ అయినట్టుగా కనిపిస్తున్నా కూడా అది రియల్ కాదనే జనరల్ కామెంట్లు ఆ పార్టీకి చెందినటువంటి నేతల్లోనే తీవ్రస్థాయిలో వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో కేటీఆర్ తీరును సహించలేక అదేవిధంగా కేసీఆర్ అనారోగ్యంతో ఇప్పుడే ఆయనకు చెప్పుకోలేక సీనియర్ నేతలు కొంత సతమతం అవుతున్నారు బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పేసి కొంత తెలుస్తూ ఉంది. సో ఆయన కోలుకొని నార్మల్ అయిన తర్వాత పార్టీ భవిష్యత్తు గురించి నేరుగా ఆయనతోనే చెప్పుకోవాలనే అభిప్రాయంతో ఉన్నారు. సో సన్నాహక సమావేశాల్లో సీనియర్ నేతలు తగిన ప్రయారిటీ ఇవ్వడం లేదని ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆ సమావేశాలు కొంత తప్పనిసరి పరిస్థితుల్లో హాజరవుతున్నామని చెప్పేసి కొంత సన్నిహితులతో వాపోతున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న పలువురు నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీ నిర్మాణంపై స్పష్టంగా అవగాహన ఉన్నది. సో ఇప్పుడు బీఆర్ఎస్లో కొనసాగుతున్నటువంటి ఆ నాలెడ్జ్, వారి అనుభవాలను కూడా బీఆర్ఎస్ పార్టీ నిర్మాణానికి కొంత పటిష్టం చేసుకోవడానికి కేటీఆర్ వాడుకోవడం లేదనే వార్తలు కూడా తీవ్ర స్థాయిలో వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో గులాబీ లీడర్లు ఎవరైతే ఉన్నారో గులాబీ లీడర్ల నుంచి కొంత వ్యక్తమవుతున్నటువంటి తీరైతే ఉంది. సలహాలు పార్టీ భవిష్యత్తుకు చాలా దోహదపడతాయని జిల్లా నేతలు కూడా గుర్తు చేస్తున్నారు. సో కేసీఆర్ మళ్ళీ యాక్టివ్ అయితే తప్ప బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ప్రజలకు దగ్గర కావడం కొంత కష్టమేననే అభిప్రాయంతో కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో పలు ఎంపీ స్థానాలు సన్నాహక సమావేశాల్లో కేటీఆర్ తీరు పట్ల కొంత ఓపెన్ గానే విమర్శలు వస్తున్నాయి. దిగువ శ్రేణి లీడర్లనే కొంత ముఖం మీద వారిని అభిప్రాయాలను వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. సో సీనియర్లు మాత్రం కొంత తమ యొక్క భావాలను కొంత మనసులోనే దిగువ మింగుతున్నారు అని కొంత తెలుస్తుంది. సో సరైన వేదిక కాదనే భావనతో ఒకటైతే ఇక్కడ చెప్పుకున్నా కూడా ఫలితం ఉండదని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. సో పార్టీలో అధినేతతో షేర్ చేసుకోవడమే కొంత ఉత్తమమైన ఫీలింగ్ లో ఉన్నారు. సో తెలంగాణ భవన్లో సన్నాహక సమావేశాలకు సంబంధించి నిర్వహించడం మినహా నియోజకవర్గాల వారీగా పర్యటించి అక్కడ లీడర్లు కేడర్తో కొంత కేటీఆర్ ఎందుకు ఇంటరాక్ట్ అవ్వలేదని కొంత వాదన అయితే బీఆర్ఎస్ పార్టీలో వినిపిస్తుంది. సో ఏదైనా సరే కేటీఆర్ తీరు కొంత సొంత పార్టీ నేతలే కొంత వాదన కొంత ఎలా ఉంది, కేటీఆర్ తీరు కొంత ఇంకా మెరుగుపడాలా లేకపోతే కేటీఆర్ చేస్తున్నటువంటి పార్టీకి ఏ విధంగా నష్టం చేయబోతుంది? సో మరికొంతకాలం చూసాల్సిన అవసరం ఉంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.